ఇటీవల వైసీపీని వీడిన కీలక నేతలు జనసేన పార్టీలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీలో చేరారు. మాజీ మంత్రి బాలినేని, కిలారి రోసయ్య, సామినేని ఉదయభాను జనసేన పార్టీలో చేరగా వారికి పార్టీ కండువ కప్పి పవన్ కళ్యాణ్ ఆహ్వానించారు. చేరికల నేపథ్యంలో నేతల వెంట భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. ఇటీవల వైసీపీని వీడిన కీలక నేతలు జనసేన పార్టీలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీలో చేరారు. మాజీ మంత్రి balineni srinivasa reddy, కిలారి రోసయ్య, సామినేని ఉదయభాను జనసేనలో చేరగా వారికి పార్టీ కండువ కప్పి పవన్ కళ్యాణ్ ఆహ్వానించారు. చేరికల నేపథ్యంలో నేతల వెంట భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.